Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక జీవన ఎలాగైనా ఆనందిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి, లేకుంటే దాన్ని శాశ్వతంగా లేకుండా చేయాలి అని ఇక పక్కా ప్లాన్తో జీవన ఇందుమతి అయితే మరి ఇక ఆనందిని ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అయితే సునంద జీవనకు చైతన్యకు శోభనం ఏర్పాటు చేస్తుంది కదా. కానీ చైతన్య అయితే ఇక జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు కదా. నిన్ను నేను కావాలనే పెళ్లి చేసుకున్నాను, మా అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం నువ్వు, ఇక నువ్వు ఆ తప్పు చేసి కూడా ఇలా తప్పించుకొని హాయిగా ఉంటున్నావు, అందుకే ఇక నీకు సరైన విధంగా బుద్ధి చెప్పాలనే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని ఇక ఈ రోజైతే చైతన్య జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు కదా. ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి మీ అన్నయ్యను యాక్సిడెంట్ చేసింది నేను కాదు మా అమ్మ అని, ఇక నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అలాగే మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక చైతన్య అయితే జీవన చెంప పగలగొట్టి ఆ రూమ్లో నుండి కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. ఇక జీవన అయితే ఇక చైతన్యకు నిజం తెలిసి నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇక నాపై కోపాన్ని పెంచుకొని పగ సాధించడానికే ఇలా చేస్తున్నాడు అని ఇక జీవన అయితే తనలో తాను చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నావు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. చైతన్య నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఇక వాళ్ళ అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం నేను, ఆ రోజు వాళ్ళ అన్నయ్యను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి పారిపోయాను, ఇక అందుకే ఆ కోపంతో చైతన్య ఈరోజు నన్ను ఇలా పగ సాధిస్తున్నాడు అని ఇక జీవన అయితే చెప్తూ ఉంటుంది ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే, అవునా ఇక చైతన్య ఇంత పని చేశాడా, నీ జీవితంతో ఆడుకున్నాడా అని ఇక ఆనందికైతే చాలా కోపం వస్తుంది చైతన్యను చూసి. అప్పుడే ఇక చైతన్య దగ్గరికి వెళ్ళి, ఏంటి చైతన్య నువ్వు చేసిన పని, ఇలా ఒక అమ్మాయి జీవితంతో ఆడుకుంటావా, ఇక మీ అన్నయ్య కాళ్ళు కావాలని ఇలా యాక్సిడెంట్ చేయలేదు, ఇక అది అనుకోకుండా జరిగింది, కానీ ఇక జరిగిన విషయం నిజమే కదా, ఇక మీ అన్నయ్య కాళ్ళు పోవడం నిజం, ఇక జీవన మీ అన్నయ్యను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి పారిపోవడం నిజం, కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ జీవనపై కోపాన్ని పెంచుకొని జీవితాన్ని ఇలా నాశనం చేస్తే ఎలా అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది ఇక చైతన్యతో. అప్పుడే ఇక చైతన్య అయితే, ఏంటో దినే నువ్వు కూడా అలాగే మాట్లాడతావు, ఇక ఆ జ్యోతమ్మ కన్న కూతురి జీవన, అయినా కూడా ఇక తన అమ్మ ఎక్కడ పోయినా ఏం లేదు, తన అమ్మను ఇక స్టేషన్లో వేసినా ఒక్కటే, కానీ తను మాత్రం మా అన్నయ్యను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయింది. కానీ నువ్వు ఆ జ్యోతమ్మకు ఏమవుతావని, కేవలం ఆ జ్యోతమ్మ నిన్ను ఇలా పెంచి పెద్ద చేసింది అంతే కదా, దానికోసం కన్న కూతురు కంటే ఎక్కువగా నువ్వు ఆ జ్యోతమ్మ కోసం మా అన్నయ్యను పెళ్లి చేసుకున్నావు. అవిటివాడైన మా అన్నయ్యను పెళ్లి చేసుకొని నువ్వు ఇలా బాధపడుతున్నావు. అలాంటి బుద్ధి జీవనకు లేకుండా పోయింది. అందుకే తనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలని ఇక నేను అలా మాట్లాడాను అని ఇక చైతన్య అయితే తన వదిన ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దు, ఇక మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, మీరిద్దరూ పెళ్లి చేసుకోవడం రెండు కుటుంబాలకు ఇష్టం లేదు, అయినా కూడా మీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీరు సంతోషంగా ఉంటేనే ఇక వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. లేకుంటే మీరు ఇలా గొడవ పడుతున్నారని తెలుసుకుంటే వాళ్ళకు మీరు మరింత చులకనైపోతారు అని ఇక ఆనంది అయితే చైతన్యతో అంటూ ఉంటుంది. కానీ చైతన్య మాత్రం లేదొదినే, ఈ చైతన్య అంటే ఏంటో ఆ జీవనకు చూపించాలి. మా అన్నయ్య నాకు ఎంతో ఇష్టం, అలాంటి మా అన్నయ్య కాళ్ళు ఇలా యాక్సిడెంట్ చేసి కాళ్ళు పోయేలా చేసి ఇక తను ఏ తప్పు చెయ్యలేదని ఇలా శిక్ష అనుభవించకుండా బయట ఇలా హాయిగా తిరుగుతుందా ఈ జీవన? అందుకే ఇక జీవన గురించి అన్ని విషయాలు తెలుసుకొనే ఇక జీవనను ప్రేమించినట్టు మోసం చేసి ఇలా పెళ్లి చేసుకొని తనకు చుక్కలు చూపించాలనే నేను ఇలా చేస్తున్నాను. దీంట్లో ఇక ఎవరేం చెప్పినా నేను విననొదినే, సారీ అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటో ఇక చైతన్య జీవన ఇద్దరు జీవితాలు కూడా ఇలా అయిపోయాయి. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, చాలా సంతోషంగా జీవితం ఉంటుందనుకున్నాము, కానీ ఇక వీళ్ళిద్దరూ అలా కాదు. ఇక ఇలా కోపంతో చైతన్య జీవనను పెళ్లి చేసుకున్నాడా అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటు ఆదిత్య కూడా ఇక ఆనంది అంటే ఇష్టం ఉండదు కదా, తను ఎంతో గాఢంగా ప్రేమించిన అలక్యే తన మనసులో ఇక ఇలా ఉంటుంది. ఎప్పుడు అలక్యను పెళ్లి చేసుకుంటాను, నాకు ఎప్పుడు కాళ్ళు వస్తాయి అని ఇక ఎదురు చూస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఈ విధంగా ఆదిత్య అలక్యను ప్రేమిస్తాడు. ఇక ఇప్పుడు చైతన్య జీవనపై ఇలా కోపాన్ని పెంచుకోవడమే తప్ప జీవన అంటే ఎలాంటి ఇష్టం ఉండదు చైతన్యకైతే. ఇక ఆనంది అయితే తన జీవితంతో పాటు జీవన జీవితం కూడా ఇలా అయిపోయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ జీవనకు మాత్రం ఆనంది బాధపడుతూ ఉంటే ఇంకా బాధ పెట్టాలని జీవన అయితే ఆనందిపై చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక్కడ జరిగిన విషయం మొత్తం జీవన చాటుకు వెళ్ళి ఇక ఇలా ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది ఇందుమతితో. ఇక నేను ఇలా యాక్సిడెంట్ చేసి వాళ్ళ అన్నయ్య ఆదిత్య కాళ్ళు పోగొట్టానని కోపంతో నన్ను ఇలా పెళ్లి చేసుకొని నన్ను మోసం చేశాడు అని ఇక చెప్తూ ఉంటుంది ఇందుమతికి ఫోన్ చేసి ఇక జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి జీవన నువ్వు మాట్లాడేది, ఆ చైతన్య నిన్ను ఇష్టంతో కాకుండా ఇలా కోపంతో పెళ్లి చేసుకున్నాడా, ఇక చాలా బాధగా ఉంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే ఇలా జీవన మాటలు విని అప్పుడే ఇక జీవన అయితే ఇక నాకు ఈ ఆనందిని చూస్తే చాలా కోపం వేస్తుంది, ఎలాగైనా ఈ ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి, లేకుంటే ఈ ఆనందిని లేకుండా చెయ్యాలి, నేను మాత్రం ఈ ఆనంది ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాను అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఒక ప్లాన్ చెప్తుంది. నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా ఆ ఆనంది ఇక చచ్చి ఊరుకుంటుంది అని చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి చెప్పు తొందరగా, నువ్వేం చెప్తే అది చేస్తాను, ఇక ఈ ఆనందితో నేను ఉండలేకపోతున్నాను, ప్రతిక్షణం ఇలా నాతో ఇలా గొడవ పడుతూ ఇక నా గురించి ఆలోచిస్తూ ఇక నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, నా గురించి తనకు అవసరం లేదని ఎంత చెప్పినా కూడా నాకంటే ఎక్కువగా నా గురించి తనే ఆలోచిస్తుంది, ఇక నేను అది తట్టుకోలేకపోతున్నాను అని ఇక జీవన అయితే ఇందుమతి చెప్పిన ప్లాన్ ప్రకారం ఈ రోజైతే ఇక పాలల్లో ఇలా విషం కలిపి ఆనందికి ఇవ్వమని ఇందుమతి అయితే జీవనకి ఇలా కాల్ చేసినప్పుడు చెప్తుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే ఇక నువ్వు చెప్పినట్టే ప్లాన్ వర్కౌట్ అవుతుందా కాదా చూస్తాను, సక్సెస్ అయితే మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని ఇక జీవన కాల్ కట్ చేస్తుంది. ఇక జీవన అయితే అదే పనిలో ఉంటుంది. ఈ ఆనంద్ ఇప్పుడు నా దగ్గరికి తప్పకుండా వస్తుంది, ఇక వచ్చినప్పుడు ఈ పాలు ఇలా తాగమని చెప్పి ఈ పాలు ఆనంది తాగేలా చెయ్యాలి, అప్పుడు ఇక ఇందులో విషం కలుపుతాను కదా, ఇక ఈ ఆనంది లేకుండా పోతుంది అని ఇక ప్లాన్ అయితే వేసుకుంటుంది ఈ రోజైతే ఇక జీవన. ఇక జీవన ప్లాన్ విధంగానే ఇక పాలల్లో విషం కలిపి అంతా అయిపోయిన తర్వాత ఇక ఆనంది అయితే ఇలా వస్తూ ఉంటుంది జీవన వైపు. ఇక జీవన అనుకున్న విధంగానే అప్పుడే ఇక రా ఆనంది, ఈరోజు ఒక్కరోజు నువ్వు నా దగ్గరికి రావడం, రేపటి నుంచి ఇక నువ్వు నాకు కనిపించవు అని ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఏం చేస్తున్నావు జీవన, ఇక్కడ కిచెన్లో ఏం పని, నువ్వు ఎప్పుడు ఈ కిచెన్ వైపు కూడా చూడవు, కానీ ఈరోజు కిచెన్లో నుండి బయటకు రావటం లేదు, అసలు ఏం జరిగింది అని ఇక ఆనంది అయితే జీవన దగ్గరికి వచ్చి అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే అవన్నీ విషయాలు నీకు తర్వాత చెప్తాను ఆనంది, ముందుగా ఈ పాలు నువ్వు తీసుకో, ఇక నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఈ పాలైనా తాగు అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనందికైతే అనుమానం వస్తూనే ఉంటుంది, ఏంటి జీవన ఎప్పుడైనా నాకు చాలా కోపాన్ని మాత్రమే చూపించేది, ఈరోజు ఇలా ప్రేమను పంచుతూ ఈ పాలు తాగమని చెప్తుందేంటి అని ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అనుమానం వస్తూనే ఉంటుంది ఇక ఆనందికైతే. కానీ జీవన ఇక ఆ పాలు ఆనంది తాగేదాకా ఊరుకోదు, తాగు అని ఇక చెప్తూ ఉంటుంది పదే పదే. అప్పుడే ఇక ఆనంది అయితే జీవన సంతోషం కోసం సరే ఇటు ఇవ్వు తాగేస్తాను అని ఇక ఆనంది ఆ పాలు మొత్తం తాగేస్తుంది. అది తాగగానే అరగంట లోపే ఇక ఆనందికైతే కళ్ళు తిరుగుతున్నట్టు, కడుపులో ఇక ఏమో అవుతున్నట్టు ఇక గాబర గాబరగా అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది అలా ఉన్నావేంటి, ఏమైనా ప్రాబ్లమా అని ఇక ఏమీ తెలియనట్టు జీవన అయితే ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏంటి జీవన నువ్వు ఆ పాలల్లో ఏం కలిపావు, నాకు అదోలా అవుతుంది అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు ఇక నేను ఏమీ కలపలేదు, పాలల్లో కాఫీ పొడి మాత్రమే కలిపాను, నేనేం కలిపాను అని ఇక చాలా కోపంగా జీవన అయితే ఆనందిని అంటూ ఉంటుంది. ఇక ఈ విధంగా ఇక జీవన అయితే ఇందుమతి ప్లాన్ ప్రకారం ఇలా జీవన ఇక ఆనందికి విషమిస్తుంది. అది తాగి ఇక నురగలు కక్కుతూ ఉంటుంది ఆనంది అయితే ఇంట్లో. అప్పుడే ఇక కిచెన్లో ఉన్న పని మనిషి అరుస్తూ ఉంటుంది, ఏమైందమ్మా ఏమైంది ఆనంది గారు అని ఇక అంటూ ఉండగా, ఇక ఇంతలోనే ఇక సునంద భర్త ఆదిత్య చైతన్య అందరూ కూడా ఇక కిచెన్లోకి వస్తారు. ఇక అలా హఠాత్తుగా కిచెన్లో నురగలు కక్కుతూ పడి ఉన్న ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం జరిగింది అసలు, ఆనందికి ఏమైంది అని ఇక అంటూ ఉండగా, అప్పుడే ఇక ఇంట్లో పని మనిషి అయితే, నేను ఇప్పుడే బయట నుండి వస్తున్నాను సార్, నేను వచ్చేసరికి ఇక కిచెన్లో ఇలా పడి ఉంది, ఇక్కడ ఎవ్వరూ లేరు అని ఇక అంటూ ఉంటుంది ఆ పని మనిషి అయితే. ఇక వెంటనే ఇక వదిన ఏదో చేసుకుంది, అసలు ఏమైంది వదినకు, ఎవరైనా ఏమైనా అన్నారా అని ఇక చైతన్య అయితే వెంటనే హాస్పిటల్లోకి తీసుకెళ్ళాలి పదండి అని ఇక ఇలా హాస్పిటల్లోకి తీసుకొని వెళ్తూ ఉంటాడు ఆనందినైతే చైతన్య ఇక ఆదిత్య సునంద అందరూ కూడా. ఇక ఇలా చేసిందంతా చేసి జీవన తన రూమ్లో హాయిగా కూర్చొని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ రోజుతో ఈ ఆనంది పని అయిపోతుంది, ఇక నేనొక్కదాన్నే ఇక మా పుట్టింట్లో ఈ అత్తింట్లో నేనొక్కదాన్నే ఉంటాను, ఎప్పటికైనా నేనొక్కదాన్నే చక్రం తిప్పుతాను అని ఇక చాలా సంతోషిస్తూ ఉంటుంది. కానీ చైతన్య ఆదిత్య అయితే ఎలాగైనా ఆనందిని బ్రతికించుకోవాలి, ఇలా జరిగిందేంటి అని ఇక ఆనంది కోలుకున్న తర్వాత ఏం జరిగిందనేది ఆనంది ద్వారానే తెలుసుకొని ఇక వాళ్లకు బుద్ధి చెప్పాలి అని ఆదిత్య చైతన్య అయితే ఎలాగైనా ఇక ఆనందిని బ్రతికించుకోవాలి అని ఇక డాక్టర్లను అయితే బ్రతిమాలుతూ ఇక ఆనంది ప్రాణాలను కాపాడండి, ఎన్ని డబ్బులు ఖర్చైనా మేమిస్తాము అని ఇక బ్రతిమాలుతూ ఉంటారు. మరి ఇక డాక్టర్లు అయితే విషం చాలాసేపు నుండి ఇక ఒంట్లో మొత్తం ఇలా పాకుతుంది, ఇక తను బ్రతకడం చాలా కష్టం, ఇక నేను గ్యారంటీ ఇవ్వలేను అని ఇక డాక్టర్లు అయితే చాలా భయపెడుతూ ఉంటారు చైతన్యను ఆదిత్యను. ఏంటి ఇలా వదిన కావాలని విషం తీసుకోవడం ఏంటి, వదిన చాలా ధైర్యంగా ఉంటుంది, ఎవరినైనా ఎదిరించి మాట్లాడుతుంది, అలాంటి మా వదిన ఇలా పిరికిదానిలాగా విషం తీసుకోవడం ఏంటి, ఏదో జరిగింది, ఇదేమైనా ఇక ఈ జీవన ప్లాన్ అయి ఉంటుందా, జీవన ఏమైనా చేసుంటుందా, ఎందుకంటే జీవనకు ఆనందికి పడదు కదా, ఇక ఆనందిని లేకుండా చేయాలని జీవన ఏమైనా చేయొచ్చా అని ఇక అనుమానం వచ్చి చైతన్య అయితే జీవన దగ్గరికి వచ్చి జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మా వదినకు ఇలా కావడానికి కారణం నువ్వయ్యే ఉంటావు, నీ వల్లనే మా వదిన ఇలా చేసుకొని ఉంటుందా, లేకుంటే నువ్వే చేశావా అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే అనుమానంగా. అప్పుడే ఇక చైతన్యనైతే ఎదిరించి, ఏంటి నీ కళ్ళకు నేను ఎలా కనపడుతున్నాను, మనుషులను చంపేలా కనపడుతున్నానా అని ఇక అంటూ ఉండగా, నీ గురించి నాకు మొత్తం తెలుసు, మా అన్నయ్య ఇలా కావడానికి కారణం నువ్వు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా, ఖచ్చితంగా ఈ పని నువ్వే చేసుంటావు అని ఇక చాలా కోపంగా చైతన్య అయితే జీవన దగ్గరికి వచ్చి, ఇక మా ఆనంది వదినకు ఏమైనా జరిగితే ఇక నిన్ను మాత్రం వదిలేయను అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటాడు చైతన్య అయితే జీవనకు. అప్పుడే ఇక జీవనైతే ఇక వీడు నాకు సరైన వాడు, నేను ఏం చేశానో అది ఇట్టే కనుక్కుంటాడు, ఇక ఇది నేను చేశానని ఖచ్చితంగా వీడు నమ్ముతున్నాడు, ఇప్పుడు ఎలా అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది జీవనైతే. మరి ఇక ఆనంది ఇక బ్రతికిన తర్వాత మంచిగా అయ్యాక ఇక ఇలా చేసింది జీవనే అని ఇక చైతన్యకు ఆదిత్యకు చెప్తుందా, లేకుంటే ఇక జీవన తప్పును అలాగే తనలోనే ఇక దాచుకొని జీవనకు తనే సరైన విధంగా బుద్ధి చెప్పబోతుందా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.